దక్షిణాది చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం చాలా మంది హీరోయిన్స్ వరుస హిట్స్ అందుకుంటూ దూసుకుపోతున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన, త్రిష, నిత్యా మీనన్, శ్రీలీల ఇలా పలువురు తారలు పాన్ ఇండియా స్టార్ లెవెల్లో క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. అందం, అభినయంతో ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. 2025 నాటికి అత్యధికంగా పారితోషికం పొందుతున్న హీరోయిన్ ఎవరో తెలుసా? నేషనల్ క్రష్ రష్మిక మందన ప్రస్తుతం ఫుల్ ఫామ్ లో దూసుకుపోతుంది. ఆమె నటించిన యానిమల్, పుష్ప 2, చావా చిత్రాలు వరుసగా హిట్స్ అందుకున్నాయి. పుష్ప 2 సినిమాకు 10 కోట్లు, చావా సినిమాకు 4 కోట్ల పారితోషికం తీసుకుంది. సల్మాన్ ఖాన్ రాబోయే చిత్రం సికిందర్లో ఆమె పాత్రకు 13 కోట్ల పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. 2 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఇప్పటికీ డిమాండ్ కొనసాగిస్తుంది త్రిష. ఆమె ఒక ప్రాజెక్టుకు 10 నుంచి 12 కోట్లు వసూలు చేస్తుంది. విశ్వంబర కోసం 12 కోట్లు తీసుకుందట. లేడీ సూపర్ స్టార్ గా ప్రసిద్ధి చెందిన నయనతారకు తమిళనాడులో భారీ స్థాయిలో అభిమానులు ఉన్నారు. ఆమె జవాన్ సినిమాకు 10 కోట్ల పారితోషికం తీసుకుంది. ఆమె వివాహ డాక్యుమెంటరీ హక్కులను నెట్ఫ్లిక్స్ లో అమ్మడం ద్వారా 25 కోట్లు సంపాదించినట్లు సమాచారం. సమంత ఒక సినిమాకు 3 నుంచి 8 కోట్ల రూపాయలు తీసుకుంటుందని టాక్. స్పై థ్రిల్లర్ సిటాడెల్ హనీ బన్నీలో ఆమె పాత్రకు 10 కోట్లు అందుకుంది. ఇది ఆమె ఇప్పటికీ ఒక ప్రాజెక్టు కోసం తీసుకున్న అత్యధిక మొత్తం. ఇటీవల సూపర్ హిట్ అయిన తండేల్ సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకుంది హీరోయిన్ సాయి పల్లవి. ఈ చిత్రానికి ఆమె 5 కోట్ల పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం రామాయణం సినిమాకు 20 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. దీంతో సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్ ఈమెనే.